Welcome to my YouTube channel Ramesh online. రాష్ట్రంలోని పెన్షన్లకు సంబంధించిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ 1500 నుంచి 1800 కోట్లు గురించినటువంటి సమాచారం. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, రాష్ట్రంలో వేల మంది విశ్రాంత ఉపాధ్యాయులు, ఉద్యోగులు ప్రభుత్వం నుంచి ఉద్యోగ విరమణ ప్రయోజనాలు అందక నలిగిపోతున్నారు. వారు రిటైర్ అయ్యాక వచ్చే మొత్తాన్ని లెక్కలేసుకొని పిల్లల పెళ్లిళ్ళు, ఇంటి నిర్మాణము తదితరాల కోసం ప్రణాళికలు రూపొందించుకొని వారి పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. నెల దొల్లిపోతున్నా ఇంకా ఆ సొమ్ము చేతికి అందకపోవడంతో ఆవేదన చెందుతున్నారు. కొందరు బయట తెచ్చిన అప్పులకు వడ్డీ భారం పెరుగుతోందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో మొత్తం ప్రభుత్వ ఉద్యోగులు సుమారు 3,59,000 మంది ఉన్నారు. అయితే రిటైర్ అయిన ఉద్యోగికి గ్రాట్యుటీ, వేతనం నుంచి నెల నెలా దాచుకున్న General Provident Fund GPF, group insurance GLI, commutation, surrender లీవులు తదితరాల రూపేణైతే రావాల్సి ఉంది. ఇక ఏక మొత్తంలో చెల్లించాల్సి ఉంది ఇవన్నీ కూడా. ఆ ప్రకారం ఉద్యోగుల స్థాయిని బట్టి సగటున 40 లక్షల రూపాయల నుంచి 50 లక్షల రూపాయల వరకు ఒక్కొక్కరికైతే చేతికి అందాల్సినటువంటి పరిస్థితి ఉంది. వాస్తవానికి పదవీ విరమణకు 4 నెలల ముందుగానే ఏజీ కార్యాలయానికి తాము రిటైర్ కాబోతున్నామని లిఖితపూర్వకంగా సమగ్ర వివరాలు అందజేస్తారు. అయినా కనీసం ఒక నెల తర్వాత కాదు కదా, 6 నెలలు, 7 నెలలు, 8 నెలలైనా సరే రావాల్సిన మొత్తం రాకపోవడంతో వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చెల్లించడంలో ఆలస్యమైన వడ్డీ అన్న అదనంగా వస్తుందా అనుకుంటే అలాంటిదేమీ ఉండదు. ప్రభుత్వం పదవీ విరమణ పొందిన వారికి అవన్నీ చెల్లించాలంటే 1500 కోట్ల నుంచి 1800 కోట్ల వరకు అవసరమని అంచనా. ఈ విధంగా ప్రతి జిల్లాలో వివిధ రకాల బిల్లులు అయితే పెండింగ్లో ఉన్నాయి. కొత్త ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న విషయం వాస్తవమే. కాకపోతే అవన్నీ ఒకేసారి కాకపోయినా విడతల వారీగానైనా ఒక్కొక్క సమస్యను తీర్చాలని పలుమార్లు ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాలు అయితే విన్నవించాయి. గతానికి భిన్నంగా వేతనాలను సకాలంలో ఇస్తున్నట్లుగా ఇతర ప్రయోజనాలను కూడా చెల్లించేలా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వస్తామని అయితే ఉద్యోగ సంఘాలు నేతలు చెప్తున్నారు. ఆ విధంగా ఇటువంటి చెల్లింపులన్నీ త్వరగా చేయాలని రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది మంది పెన్షన్లు అయితే భావిస్తున్నారు.